నమస్తే, welcome to metro Udayam news. మా డివిజన్ ప్రజల కోసం, వారి సమస్యల పరిష్కారానికి నేను ఎల్లప్పుడూ ముందుంటాను. అందులో భాగంగానే ఈరోజు వరంగల్ జిల్లా 16వ డివిజన్ స్థానిక కార్పొరేటర్ సుంకరి మనీషా శివ కీర్తినగర్ బీఆర్ఎస్ నాయకుల సమక్షంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. డివిజన్ అంతటా రోడ్లు దెబ్బతిన్న పరిస్థితిలో ఉన్నాయి. ప్రజలు నిత్యం ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వర్షాకాలంలో పరిస్థితి మరింత దారుణంగా మారుతుంది. సంక్షేమ రోడ్లు కూడా అర్ధాంతరంగా నిలిచిపోయి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సంక్షేమ రోడ్లు కూడా పూర్తయ్యే సూచనలు కనపడడం లేదన్నారు. పనులు సత్తనడకన సాగుతున్నాయి. ఇది ప్రజల్లో తీవ్ర అసంతృప్తికి కారణమవుతోందని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ డివిజన్ పార్టీ అధ్యక్షులు పోగుల సంజీవ, గ్రామ కమిటీ అధ్యక్షుడు గోరుకంటి లక్ష్మణరావు, ప్రధాన కార్యదర్శి బెండు కమలాకర్, మండల మహిళా అధ్యక్షురాలు కొండ రాధ, విజయలక్ష్మి, టీఆర్ఎస్ పార్టీ నాయకులు వెంకటేశ్వర్లు, బాబురావు, సుబోధచారి, చంద్రశేఖర్, బొజ్జం తిరుపతి, మదనపల్లి శ్రీను, చెల్లా కుమార్, సతీష్, కొత్తపల్లి రాజు, దిలీప్, అశోక్, రామకృష్ణ, రవి, ప్రశాంత్, స్థానిక నాయకులు, డివిజన్ ప్రజలు పాల్గొన్నారు.
కాలనీ టీఆర్ఎస్ పార్టీ గ్రామ పార్టీ అధ్యక్షుడిని. గత మన పాలనలో, టీఆర్ఎస్ పాలనలో ఎంతో సిటీకి అందుబాటులో ఉండి పేదరికం అనుభవిస్తున్న కాలనీ ఉండే. మన టీఆర్ఎస్ గవర్నమెంట్లో మన ప్రియతమ నాయకుడు ఎక్స్ఎమ్మెల్యే ధర్మారెడ్డి గారి సహకారంతో, మన డైనమిక్ కార్పొరేటర్ గారి సహకారంతో కాలనీ అంచెలంచెలుగా ఎంత ఎదిగిందో అందరికీ తెలిసిన విషయమే. ఒకటే చిన్న లాజిక్, 20 లక్షలు కొడుతున్న ఇల్లును కానీ 60 లక్షల వరకు తీసుకొచ్చి ఒక చరిత్రలో ఒకటి మామూలు మన కాలనీకి ఒక గుర్తింపు తీసుకొచ్చిన టైంలో ఈ గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి ఇంతవరకు మనకు ఎలాంటి డెవలప్మెంట్ కనిపించలేదు. ఇంతకుముందు శాంక్షన్ అయిన రోడ్లు కూడా పక్షపాత బుద్ధితోటి ఇంతవరకు డెవలప్మెంట్ కనిపించట్లేదు. ఇప్పటి మీరు లైవ్లో కూడా చూస్తున్నారు. ఆ విధంగా అది వరకు అదే 60 లక్షల ఇల్లు మళ్ళీ 20 లక్షలకు వచ్చింది. అంటే మళ్ళీ మేము దిగజారిపోయాము. దీని పర్యవసానం ఏంటో తెలుసుకోవాలని చెప్పేసి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది. డెవలప్మెంట్ అయిన కొబ్బరికాయలు కొట్టిన రోడ్లకు కూడా ఇంతవరకు మాకు అనుమతి ఇవ్వకపోవడానికి కారణం ఏంటి అంటే మీ గవర్నమెంట్ ఉద్దేశమా లేకుంటే మా మీద పక్షపాత బుద్ధి ఏదో మాకు క్లారిటీ తెలవాలండి. అందుకోసం పాత ఊర్లాగా అయిపోయింది కాబట్టి దీన్ని ఇంకా ఇంకా దిగజార్చకండి దయచేసి. ఇక్కడి నుంచైనా మీరు దయచేసి ఇక్కడి నుంచైనా కల్పించుకొని శ్రద్ధ తీసుకొని మాకు ఇంప్రూవ్మెంట్ చూపిస్తారని ఆశిస్తున్నాము.
నేను 16వ డివిజన్ టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిని. మా గ్రామం, మా డివిజన్లో 4 గ్రామాలు ఉంటుంది. ఒకటి గరీబ్ నగర్, కీర్తినగర్, జానుపాక, ధర్మారం. ఈ 4 గ్రామాలకు సంబంధించిన వరకు గత 10 సంవత్సరాల్లో అన్ని కార్యక్రమాలు మా మాజీ ఎమ్మెల్యే గారు చల్ల ధర్మారెడ్డి గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా డెవలప్మెంట్ చేసుకున్నాం. అదే విధంగా ఉంటుందని మేము మళ్ళీ ధర్మారెడ్డిని గెలిపించుకోవాలనే ఆశతో ఎన్నో తిప్పలపడి గెలిపించుకొని ట్రై చేసినాం. కానీ వీళ్ళు దుర్మార్గులు వేరే వేరే విధంగా ప్రజలకు దొంగ హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని 18 నెలలు అవుతుంది. ఈ 18 నెలల నుండి ఇప్పటి వరకు ఈ 4 గ్రామాలను కాదు, అసలు ఈ నియోజకవర్గాలనే ఏ డెవలప్మెంట్ లేకుండా చేస్తున్నారు. ఎందుకు అని అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరు గుర్తుకొత్తలేదు, ఆయనకు కూడా గుర్తుకొత్తలేదు, నాకు కూడా గుర్తుకొత్తలేదు. రేవంత్ రెడ్డి గారు గత 10 సంవత్సరాలు చేసిన డెవలప్మెంట్ అన్నింటినీ నామమాత్రాలు లేకుండా చేస్తా అన్నాడు కాబట్టి ఇది కూడా అట్లనే చేయాలన్న ఉద్దేశంతోనే ఆ విధంగా చేస్తున్నాడు. ఆయన డైరెక్షన్లో ఇప్పుడున్న ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి కూడా ఆయన డైరెక్షన్లో నడుస్తుండు. 18 నెలలు అవుతుంది. మాకు 2 ఎలక్షన్ల ముందు శాంక్షన్ అయిన రోడ్లు ఇవి ఒక 10 ఇక్కడ ఉన్నాయి, గరీబ్ నగర్లో 2 ఉన్నాయి, ధర్మారంలో ఒక 4-5 ఉన్నాయి. ఈ అన్ని రోడ్లను బట్టి కొబ్బరికాయ కొట్టిన రోడ్లను కూడా ఆపడానికి ఉద్దేశపూర్వకంగా, ఎందుకంటే కొబ్బరికాయలు కొట్టిన టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు కాబట్టి ఇప్పుడు చేస్తే పేరు వాళ్ళకే వస్తుంది, మాకు రాదు కాబట్టి మేము మీరు చేయొద్దు అని అధికారులను ప్లస్ కాంట్రాక్టర్లను బెదిరించడం జరుగుతుంది. దయచేసి గ్రేటర్ మున్సిపాలిటీ కార్పొరేషన్ సంబంధించిన అధికారులు మాకు ఇలాంటి ఆపిన రోడ్లను వెంబడే శాంక్షన్ చేయాలి, లేకపోతే ఎమ్మెల్యే గారు వచ్చి కొబ్బరికాయ కొడతారా కొట్టరా, రోడ్లు మాత్రం శాంక్షన్ చేయాలని కమిషనర్ గారిని కోరుతున్నాము. మా గ్రామంలో ఉన్న రోడ్లన్నింటినీ ఏ విధంగా ఉన్నాయో మీకు ఇప్పుడు దృష్టికి తేవడం జరుగుతుంది. ఈ విషయాన్ని గమనించి మా కమిషనర్ గారు వెంబడే రోడ్లకు శాంక్షన్ ఇచ్చి 2 రోజులలో రోడ్డు స్టార్ట్ చేయాలని కోరుతున్నాము.
నా పేరు కొండ రాధ. నేను గీసుకొండ మండల్ మహిళా టిఆర్ఎస్ మహిళా విభాగం అధ్యక్షురాలు మాట్లాడుతున్నా. మేము నివాసం ఉండేది కీర్తినగర్ కాలనీ. కీర్తినగర్ కాలనీ గతంలో ఎప్పుడు అసలు ఇక్కడికి రావాలంటేనే చాలా మంది జనాలు భయపడే వాళ్ళు. రోడ్లు లేవు, డ్రైనేజీ లేదు, నీళ్లు లేవు. అయితే గత ప్రభుత్వంలో మా ఎమ్మెల్యే గారు చల్లధర్మారెడ్డి గారు గెలిచినాక ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. 75% దాదాపుగా మా గవర్నమెంట్లో అన్ని పనులు అయినాయి. ఒక 25% మాత్రమే మిగిలిపోయినాయి. ఒక ప్రధాన రహదారి ఇది, కాలనీకి పెద్ద రోడ్డు. ఈ రోడ్డు వేన్మామ్ల మార్కెట్కు అతి సమీపంలో ఉంది. ఈ రోడ్డు బాగుపడితే చాలా మంది ఈలంగా ఒక 4 కిలోమీటర్ల రోడ్డు తిరిగిపోవడం తగ్గుతుంది అని మా ఎమ్మెల్యే గారు అప్పుడే శాంక్షన్ చేసి కొబ్బరికాయ కొట్టడం జరిగింది. కానీ ఇప్పటి వరకు గత ప్రభుత్వం గెలిచి సంవత్సరంన్నర దాటిపోతుంది దాదాపుగా. ఇప్పటి వరకు మా కాలనీలో ఒక్క అభివృద్ధి పని అంటే ఒక్క అభివృద్ధి పని కూడా జరగలేదు. అన్ని గత ప్రభుత్వం చేసినాయే. దయచేసి ఇప్పుడు మేము చెప్పేది ఏంటంటే, ఎప్పుడైతే కొబ్బరికాయలు కొట్టిన రోడ్లు శాంక్షన్ అయి ఉన్న రోడ్లు ఉన్నాయో అవి తక్షణమే మాకు పనులు ప్రారంభించి ఆ పనులు జరిగేటట్టు చూడాలని మా స్థానిక ఎమ్మెల్యే గారిని, ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే గారిని కోరడం జరుగుతుంది. దయచేసి.
ఈరోజు 16వ డివిజన్లోని కీర్తినగర్ గ్రామంలో ఉన్నాము మేము. ఇది ఈ డివిజన్లో మేము గత 2 సంవత్సరాల కిందనే వర్క్స్ పెట్టడం జరిగింది. సీసీ రోడ్స్, సీసీ డ్రైన్స్ పెట్టడం జరిగింది. దాదాపు గరీబ్ నగర్లో 1,40,00,000 రూపాయలు మరియు కీర్తినగర్లో 1,50,00,000 రూపాయల వర్క్స్ని మేము పెట్టడం జరిగింది. అవి శాంక్షన్ కూడా అయినాయి. వాటికి పనులకు మేము కొబ్బరికాయలు కూడా కొట్టడం జరిగింది. కానీ ఎలక్షన్ కోడ్ వల్ల వాటిని ఆపేయడం జరిగింది. మళ్ళీ తర్వాత చేస్తారు కావచ్చు అని మేము అనుకున్నాము. కానీ ఇప్పుడు దాదాపు 2 సంవత్సరాలు అవుతుంది మేము అవి వర్క్స్ శాంక్షన్ అయ్యి ఇంతవరకు కూడా ఎలాంటి ఇంప్రూవ్మెంటే లేదు. ఎక్కడ చూసినా కూడా మేము స్టార్ట్ చేసిన పనులన్నీ అట్లనే పెట్టేసిళ్ళు. ఎందుకో మరి తెలియట్లేదు. ఎమ్మెల్యే గారు కాంట్రాక్టర్స్ వాళ్ళు మేము చేస్తాము అని అన్నా కూడా వాళ్ళని మమ్మల్ని వచ్చి కలవాలి, లేకపోతే మేము చెయ్యము, వచ్చి మేము మమ్మల్ని కలిస్తేనే మేము వర్క్స్ చేస్తాము అనే ఉద్దేశంలో ఉన్నారు. వాళ్ళు శాంక్షన్ అయిన పనులను కాకుండా వాళ్ళకు వాళ్ళే వేరే వేరే వర్క్స్ చేసుకుంటున్నారు. ఇలాంటి ఒక ఎమ్మెల్యే గారు కొంచెం చొరవ తీసుకొని ఆల్రెడీ శాంక్షన్ అయిన పనుల మీద కూడా కొంచెం దృష్టి పెడితే బాగుంటది. ఎందుకంటే ఇలాంటి ఒక మెయిన్ రోడ్డు మీరు చూడండి, ఇలాంటి ఒక మెయిన్ రోడ్ని కూడా ఇంత ఘోరంగా ఉందనంటే మీరే అర్థం చేసుకోండి. ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి కూడా వీళ్ళందరూ ఇట్నే ఉన్నారు ఇదే రోడ్డు మీద. ఇప్పుడు వచ్చేది వానాకాలం వల్ల చిన్న చిన్న ఏరియాలలో కూడా మొత్తం రోడ్ల పైన కూడా మొత్తం చెట్లు, మొత్తం చెట్లతోనే నిండిపోయి ఉన్నది. పోవడానికి కూడా, నడుచుకుంటూ వెళ్ళడానికి కూడా దారి లేకుండా ఉన్నది మొత్తం. ఇలాంటివి జరగకుండా చూసుకోవాలని సంబంధిత అధికారులతో మాట్లాడి వెంటనే ఈ రోడ్ల పనులు కానీ డ్రైన్ల పనులు కానీ వెంటనే పూర్తి చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
గత 9 సంవత్సరాల నుంచి 16వ డివిజన్ను ధర్మారం, జాన్పాక, కీర్తినగర్, గరీబ్నగర్ గ్రామాలన్నింటినీ మేము ఎంతో ఇష్టంతో ఇది మా సొంత ఇల్లు లెక్కనే మేము డెవలప్ చేసుకున్నాం. అలాంటిది మా స్థానిక ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే చల్ల ధర్మారెడ్డి గారి సహకారంతో డివిజన్లో దాదాపు ఒక 70-80 కోట్ల పనులు మొత్తం శాంక్షన్ చేసుకున్నాం. పనులు కూడా అయిపోయినాయి. చివరి దశలో జూలైలో 2023 జూలైలో మంజూరైనాయి. కీర్తినగర్కు 1,50,00,000, గరీబ్ నగర్కు 1,40,00,000తోని సీసీ రోడ్లు, డ్రైన్లని మొత్తం మంజూరు చేసుకున్నాం. అవి టెక్నికల్ శాంక్షన్ అయినాయి, టెండర్ అయిపోయింది, అగ్రిమెంట్ కూడా కాంట్రాక్టర్ అలాట్మెంట్ అయ్యిండు. మేము శంకుస్థాపన అప్పటి మా మాజీ ఎమ్మెల్యే ధర్మారెడ్డి గారు, స్థానిక కార్పొరేటర్ గారు, మేము అందరం కలిసి పనులన్నీ ప్రారంభించుకున్నాం. కానీ అప్పటికే ఎలక్షన్ వచ్చేసరికి కాంట్రాక్టర్ కొంచెం ఎలక్షన్ అయిపోయినాక చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. ఎలక్షన్లు అయిపోయిన నుంచి మేము అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాం. గత 18 నెలల నుంచి ఎప్పుడెప్పుడు చేస్తారా అని చెప్పి వెయిట్ చేస్తున్నాం. ప్రతిరోజు కాంట్రాక్టర్కు, అధికారులకు మేము అడుగుతున్నాం. ఎమ్మెల్యే గారు టైం ఇవ్వడం లేదని చెప్పి అంటున్నారు. మరి ఎమ్మెల్యే గారు ఎందుకు టైం ఇవ్వట్లేదో మాకు అర్థమయ్యట్లేదు. అసలు ఎమ్మెల్యే గారితో సంబంధం లేకుండా కొబ్బరికాయ కొట్టినాం కాబట్టి పనులు స్టార్ట్ చేయాలి, తొందరగా పూర్తి చేయాలి. సరే, ఒకవేళ ఎమ్మెల్యే గారు మళ్ళీ కొబ్బరికాయ కొడదాం అన్నా కూడా మేము మళ్ళీ స్వాగతిస్తాం, ఎమ్మెల్యే గారికి welcome చెప్తాం. ఎమ్మెల్యే గారు వచ్చి కొబ్బరికాయ కొడతా అంటే మళ్ళీ మేము అందరం ఉంటాం, కాలనీ ప్రజలందరూ ఉంటారు. కానీ ఎమ్మెల్యే గారు ఇంతవరకు రావడం లేదు, ఈ పనులపైన శ్రద్ధ పెట్టడం లేదు. ఒకవేళ కాంట్రాక్టర్ మిస్టేక్ ఉంటే ఈ వర్క్లను మళ్ళా రీకాల్ చేసి ఇంకో కాంట్రాక్ట్ అయినా అప్పచెప్పచ్చు, అధికారులను ఆదేశించవచ్చు. ఇది క్యాన్సిల్ చేయడం లేదు. అదే కాంట్రాక్టర్ పనిచేస్తా అంటున్నా అన్నా కూడా ఎమ్మెల్యే గారు టైం ఇవ్వకపోవడం మరి ఎందుకో మనందరం ఒకసారి ఆలోచించుకోవాలి.
ఇది మరి మాకేమర్థమవుతుందంటే మొత్తం పరకాల నియోజకవర్గంలో ఉన్న 150 గ్రామాల్లో దాదాపు హైయెస్ట్ లీడ్ 1800 మెజార్టీ ఇచ్చినాం ఈ డివిజన్ నుంచి. కావాల్సుకొని ఇక్కడ కాంగ్రెస్కు ఓట్లు పడలేదని చెప్పని కక్షపూరితంగా వ్యవహరిస్తారని చెప్పి మాకు అర్థమవుతుంది. ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు ఎలక్షన్ టైంలో రాజకీయాలు చేయండి, ఎలక్షన్ అయిపోయినాక ప్రజల అభివృద్ధి మీద దృష్టి పెట్టాలి. ప్రజలందరూ బాగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆల్రెడీ మేము ఒక 80% అన్ని వర్క్స్ అన్ని కంప్లీట్ చేసినాం. మిగతా కూడా మీరు కొత్త మంజూరు ఇవ్వకపోగా శాంక్షన్ అయిన వాటిని కూడా మంజూరు అయ్యి కాంట్రాక్ట్ చేస్తానా కూడా మీరు ఆపుతున్నారు. ఉద్దేశపూర్వకంగా ఆపడం అయితే కరెక్ట్ కాదు. ఇది మేము దాదాపు సంవత్సరం నుంచి వెయిట్ చేస్తున్నాం. ఇక్కడైనా చేస్తారేమో అని తొందరపడడం ఎందుకు అని చెప్పి చూసినాం. కానీ ఇంకా చేయకపోవడం వల్ల మాకు ఎన్నో అనుమానాలకు దారిస్తుంది. మేము త్వరలో తొందరగా పనులు స్టార్ట్ చేయకపోతే మున్సిపాలిటీని ముట్టడించే కార్యక్రమం కూడా చేపడతాం. ఇది ఎమ్మెల్యే గారు ఎట్లయినా ముందు జాగ్రత్త ఆలోచించి చేయాలి. ఎక్కడో డెవలప్మెంట్ ఆగిపోతుందని చెప్పి మీ ప్రెస్ మీట్ పెడితే యాంటీగా ఏదో ఒక ప్రెస్ మీట్ పెట్టి పెడుతున్నారు. మేము ఇక్కడ ప్రజలకు ఇబ్బంది అయ్యేటి చేరవేస్తున్నాం. ఏదో బురదలని కాదు, ప్రజలకు ఏదైతే ఇబ్బంది అవుతుందో అదే చెప్తున్నాం. మీరు అర్థం చేసుకుంటే మేము స్వాగతిస్తాం. అభివృద్ధికి మేము కూడా మా వంతుగా సహకరిస్తాం. మీకు అర్థం కావ స్టేడియాన్ని దాదాపు స్మార్ట్ సిటీ నిధులతోని హౌసింగ్ బోర్డు కాలనీలో ఒకటి మంజూరు చేసినాం, టెండర్ అయిపోయింది స్మార్ట్ సిటీ నిధులతోని. కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే దాన్ని క్యాన్సిల్ చేసింది. ఎమ్మెల్యే గారికి కాలనీ పట్ల చిత్తశుద్ధి ఉంటే మళ్ళీ దాన్ని రీఓపెన్ చేయించి ఇక్కడ ఒక స్టేడియం కట్టేయాలని చెప్పని కోట్లింగాల టెంపుల్ దగ్గర మేము చేసిన స్టేడియాన్ని మళ్ళీ స్టార్ట్ చేసి చేయాలి. అంతే తప్ప కానీ కావాల్సుకొని ఏదో ఒకటి దాటవేసి ధోరణిలోకి వేయద్దు. Thank you.